హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఈ రోజుల్లో లేడీస్కి మెయిన్ ప్రాబ్లం అంటే హెయిర్, జుట్టు రాలిపోతుంది. నాకు కూడా ఫుల్ జుట్టు రాలిపోయింది. అయితే నేను హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ వాడిన టూ ఫిఫ్టీ ఎంఎల్కి ఎయిట్ హండ్రెడ్ అట. కానీ వాడినా కూడా అంత పెద్దగా గ్రోత్ అయితే ఏం కనిపించలేదు. ఇదంతా ఎందుకు, ఇంత ఎందుకు స్పెండ్ చేయాలని చెప్పి ఒక టెన్ మినిట్స్లో మనం అయితే మంచి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం వీక్లీ థ్రైస్ are twice మనం ఆయిల్ అయితే పెట్టుకుంటాం. ఆ ఆయిల్కి బదులు మనం ప్రిపేర్ చేసి ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ అయితే మంచి గ్రోత్ ఉంటుంది. వైట్ హెయిర్ కూడా పోతుంది, బ్లాక్ హెయిర్ వచ్చేస్తుంది, హెయిర్ కూడా ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. మీకు టూ వీక్స్లోనే తెలిసిపోతుంది రిజల్ట్, ఎంత హెయిర్ గ్రోత్ ఉందనేది. సో సింపుల్ అండ్ ఈజీగా మనం ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూద్దాం రండి ఎట్లా తయారు చేసారో.
ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఎక్కడెక్కడికో పోయి ఏమేమో వస్తువులు తెచ్చుడు అవసరం లేదు. మన ఇంట్లో దొరికే మందార పూలు, ముద్ద మందార మంచిగా రెడ్డిష్లా మస్తుంది కదా పువ్వు, పక్కింట్లో కళ్యమాకు, మా ఇంట్లో లేదు కళ్యమాకు, అందుకే పక్కంటోళ్ళ ఇంట్లోకి పోయి తెంపుకొత్తాన్న, పెరట్ల గోరింటాకు, ఈ వస్తువులన్నీ మన చుట్టుపక్కలనే దొరుకుతాయి.
ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకొచ్చిన, ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికేటివే. ఉసిరికాయలు నేను మొన్న కార్తీక పౌర్ణమి అప్పుడు తీసుకొచ్చిన అనమాట. సో అవే ఉన్నాయి. ఇదేమో గోరింటాకు, తోటకూరాకు, ఇదేమో కలబంద, ఇది కూడా మా ఇంట్లోనే దొరికింది. కూరల్లో వేసుకునే కరివేపాకు, ఇదేమో మందార పువ్వు, అండ్ ఇవేమో చివరగా మెంతులు. మరి నేను తీసుకునే ఆయిల్ ఏంటిదంటే ఈట కొబ్బరి నూనె. ఇంత డబ్బా అయితే మనకు వన్ మంత్కి సరిపోతుంది మ్యాక్సిమం. సో ఇంత కొబ్బరి నూనెలో అయితే నేనైతే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నా. చూద్దాం రండి మనం ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి.
చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మందారపు రేకులన్నీ వేసిన తర్వాత తోటకూర, కళ్యమాకు, గోరింటాకు అన్ని ఆకులు వేసేసిన. తెల్లగుంట గల్జరాకు కూడా వేస్తే మస్తు ఉంటది, కానీ అది దొరకలేదు. నెక్స్ట్ ఉసిరికాయను కూడా మంచిగా కట్ చేసుకొని ఇత్తు తీసేసి వేసేసిన. కలబంద కూడా ముళ్ళులన్నీ తీసేసి జస్ట్ కట్ చేసి వేసేసిన. ఇక లాస్ట్ కి మిగిలినవి మెంతులు కూడా వేసేసుకున్నా. ఇక మెత్తగా గ్రైండ్ చేస్తే గిట్ల పేస్ట్ అయింది. ముట్టుకొని చూపిస్తా చూడండి, మెత్తగా మంచిగా పేస్ట్ లెక్క వేసుకోవాలి. ఒక మంచి గిన్నె తీసుకొని అందులో మనం ఇంతకు ముందు చూపెట్టిన ఈట కొబ్బరి నూనె మొత్తం వేసుకున్నా. ఒక వన్ మంత్ కి సరిపడా ఆయిల్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం.
పేస్ట్ మొత్తం ఇందులో వేస్తాను. ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద అడుగంటుతుంది. ఆయిల్ ఆల్రెడీ మంచి కలర్ వచ్చేసింది చూడండి, గ్రీనిష్ కలర్లా మంచి కలర్ రావాలి. మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఆయిల్ని దించేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మరగనిచ్చుకోవాలి ఆయిల్ని. ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది చూడండి. కంటిన్యూస్గా కలబెడుతుండాలి.
ఆయిల్ అయితే మంచి స్మెల్ వస్తుంది, మంచి కలర్ కూడా వచ్చింది. ఇక దించేసుకుందాము. రెడీ అయిపోయింది మనకు ఆయిల్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మరిగించుకున్న తర్వాత దించేసుకోవాలి. ఈ పేస్ట్ మంచిగా మరిగింది, చల్లారింది. ఇప్పుడు మనం దీన్ని వడపోసుకుందాము.
ఒక క్లాత్ తీసుకొని అందులో వడబోసుకుంటాను, ఎందుకంటే జాలితో వడబోస్తే ఏంటంటే ఆ పేస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. అందుకనే నేను ఒక క్లాత్ తీసుకొని మంచిగా వడబోసుకున్నా. ఆయిల్ అయితే ప్రిపేర్ అయింది, చక్కగా కమ్మటి వాసన వస్తుంది. మీ జుట్టుకు డోకా లేదు. చూసారు కదా మా వీడియో ఎట్లుంది, నచ్చిందా? అయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఈ డబ్బా మనకి వన్ మంత్ ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. వన్ మంత్కి ఒకసారి ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. మన జుట్టు అయితే మంచిగా పెరుగుతుంది, నేను గ్యారంటీ.